జరగనున్న అసెంబ్లీ పార్లమెంట్ ఎన్నికల నేపథ్యంలో అంబేద్కర్ కోనసీమ జిల్లా పి గన్నవరం నియోజకవర్గం రిటర్నింగ్ అధికారిగా ఉన్న శ్రీరామచంద్రమూర్తి రాయుడు స్థానంలో వేరే వారిని నియమించాలని టీడీపీ, బీజేపీ, జనసేన ఉమ్మడి అభ్యర్థి గిడ్డి సత్యనారాయణరావు డిమాండ్ చేశారు. జిల్లా పరిషత్ డిపార్ట్మెంట్లో ఈసీఓగా ఉండి ప్రస్తుత ఉమ్మడి తూర్పుగోదావరి జిల్లాలో జెడ్పీ చైర్మన్ పి గన్నవరం నియోజకవర్గం వైఎస్ఆర్సీపీ అభ్యర్థి విప్పర్తి వేణుగోపాలరావుతో కలిసి పనిచేసిన రామచంద్ర చంద్రమూర్తి రాయుడును రిటర్నింగ్ ఆఫీసర్గా ఎలా నియమిస్తారంటూ ప్రశ్నించారు. ఇదే విషయమై ఏప్రిల్ 8న ఎలక్షన్ కమిషన్ కు జిల్లా కలెక్టర్ కు ఫిర్యాదు చేసిన ఎటువంటి చర్యలు చేపట్టలేదని అన్నారు. మామిడికుదురు మండలం పెదపట్నం లంక గ్రామంలో ఎన్నికల పర్యటనలో భాగంగా ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో ఈ విషయాన్ని ఉమ్మడి అభ్యర్థి గిడ్డి లేవనెత్తారు. ఈ సమావేశంలో జిల్లా పరిషత్ మాజీ చైర్మన్ నామన రాంబాబు, మామిడికుదురు మండల టీడీపీ అధ్యక్షులు మల్లేటి శ్రీనివాస్, జనసేన మండల అధ్యక్షులు జాలం శ్రీనివాస్ రాజా, పెద్దపట్నం లంక సర్పంచ్ సుందరి నీటి రాజేష్ కుమార్, పి గన్నవరం నియోజకవర్గ సర్పంచుల సమాఖ్య అధ్యక్షులు అడబాల తాతకాపు తదితరులు పాల్గొన్నారు.
ఈ క్రమంలో మా నాయక ప్రచారంలో భాగంగా ఎక్కడికి వెళ్ళినా కూడా ఈ నియోజకవర్గంలో ప్రజలు వారి యొక్క ప్రాబ్లమ్స్ చెప్తూ ఉన్నారు. ఇందులో ప్రథమంగా త్రాగునీటి సమస్య. ఈ త్రాగునీటి సమస్య మీద చాలా మహిళలు చాలా ఇబ్బంది పడుతున్నారని తెలియజేస్తున్నారు. అంతేకాకుండా తాగునీరు, సాగునీరు ఈ రెండు సమస్యలు ఉన్నాయి. మరి ముఖ్యంగా డ్రైనేజీ ప్రాబ్లం కూడా చాలా ఇబ్బంది పడుతున్నారు. ఇంకా చెప్పాలంటే చాలా అధ్వానంగా ఉన్నటువంటి రోడ్ల పరిస్థితి అస్సలు బాగాలేదు. ఏ మారుమూలకు పోయినా కూడా చాలా దారుణంగా ఉన్నాయి రోడ్లు. ప్రస్తుతం ఉన్నటువంటి ప్రభుత్వం వైఎస్ఆర్సీపీ డెవలప్మెంట్ ఏమీ లేదని చెప్పడానికి నిదర్శనం ఏంటంటే రోడ్లు కానీ, డ్రైనేజ్ కానీ, ఈ త్రాగునీరు కానీ. నిత్యావసరంగా ఉన్నటువంటి త్రాగునీరు ఇవ్వలేనటువంటి ప్రభుత్వం ఈ ప్రజలకు ఏం చేస్తుందని అందరూ ప్రశ్నిస్తున్నారు. అంచేత మా ఉమ్మడి ప్రభుత్వం రాగానే తప్పనిసరిగా ఈ సమస్యల మీద స్పందించి వారికి తగినటువంటి పరిష్కారం చేస్తామని తెలియజేస్తున్నారు. ఆల్రెడీ విప్పర్తి వేణుగోపాల్ గారి దగ్గర పనిచేసినటువంటి వ్యక్తి, ఆయనతో కలిసి పనిచేసినటువంటి వ్యక్తిని మరలా ఇక్కడ ఇదే కాన్స్టిట్యున్సీలో ఆర్ఓగా వేయవలసినటువంటి అవసరం లేదు అసలు. దాని మీద యాక్షన్ తీసుకోమని మేము చీఫ్ ఎలక్షన్ కమిషన్ చెప్పడం జరిగింది. ఆల్రెడీ ఈ నెల 8వ
లైటింగ్ లేదు అక్కడ.
తారీఖున కంప్లైంట్ ఇవ్వడం జరిగింది. దాని మీద ఏ విధమైనటువంటి స్పందన లేదు. దాని గురించి వెయిట్ చేస్తూ ఉన్నాం.
కంప్లైంట్ ఎవరికి ఇచ్చారు sir?
Chief election commission.
ప్రజల నుంచి స్పందన ఎలా ఉంది సార్? మీరు గడప గడపకి వెళ్తున్నారు కదా.
ప్రజల్లో మాత్రం అనూహ్యమైనటువంటి స్పందన ఎదురవుతుంది. చాలా బాగుంది. ఎక్కడికక్కడ మహిళలు ఆరతిచ్చి మరీ స్వాగతిస్తున్నారు. ఈ విధమైనటువంటి స్పందన చూసి చాలా ఆనందంగా ఉన్నారు.